ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. అసలు మేషరాశి వారికి ఈ మార్చి నెలలో ఆరోగ్యం, విద్య, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపార జీవితం గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేటటువంటి విషయాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నవారంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఇప్పుడు గోచార ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈ మార్చి నెలలో మీకు అనేక శుభకరమైనటువంటి మార్పులు అనేవి అవకాశం ఉందండి. మీ రాశి వారికి అధిపతి అయినటువంటి కుజుడు బలమైనటువంటి స్థితిలో ఉండడం వలన మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. జీవితంలో ఎదురవుతున్న సవాళ్లను ధైర్యంగా దృఢ సంకల్పంతో ఎదుర్కోగలుగుతారు. ఈ నెలలో ప్రత్యేకించి మొదటి అర్ధ భాగంలో సూర్యుని యొక్క అనుకూల సంచారం వలన మీకు అనేక అవకాశాలు అయితే లభిస్తాయి. మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధించుకోగలుగుతారు. విజయం సాధించడం అనేది సులభవంతమవుతుంది. కొత్త పనులు ప్రారంభించడానికి, కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకోవడానికి మరియు కొత్త కొత్త సంబంధాలను ఏర్పరచుకోవడానికి ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం. గురుగ్రహం కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. ఇది సానుకూల ఫలితాలను, విద్యాపరమైనటువంటి ప్రయోజనాలను మరియు ఆధ్యాత్మిక జీవితంలో పురోగతిని అధిగమిస్తుంది. ఆధ్యాత్మిక అభ్యాసాలపై దృష్టి పెట్టడం ద్వారా మీ మానసిక శాంతిని పెంచుకోవడానికి ఇది ఉత్తమమైనటువంటి సమయం అనే చెప్పుకోవచ్చు. శుక్రుడు కూడా అనుకూల ఫలితాలను అందిస్తుంది. దీనివల్ల మీ వ్యక్తిగత జీవిత సంబంధాలు అనేవి బాగుంటాయి. గురు ప్రభావం అనేది ఉన్నటువంటి శని కూడా మంచి ఫలితాలను ఇస్తుందండి. ఈ నెలలో చేసే దీర్ఘకాలిక పెట్టుబడులు ప్రయోజనకరంగా ఉంటాయి. మీ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఇక మార్చి నెల చివరిలో కొన్ని అయితే సవాళ్లు ఎదురైనప్పటికీ వాటిని సులభంగా అధిగమించుకోగలుగుతారు. మొత్తంగా మార్చి నెల అనేది మేషరాశి వారికి అద్భుతమైనటువంటి నెలగా నిలుస్తుంది. ఇక మేషరాశి వారికి ఈ నెలలో కుటుంబ జీవితాన్ని కనుక పరిశీలించినట్లయితే ఈ మార్చి నెల అంతా కూడా అనుకూలంగా ఉంటుందండి. ఈ రాశి వారికి అధిపతి కుజుడు కావడం వలన, బలవంతంగా ఉండటం వల్ల కుటుంబ సభ్యులతో సంబంధం అనేది మరింత బలపడుతుంది. కుటుంబంలో ప్రేమానురాగాలు పెరిగి పరస్పర అవగాహనలు అనేవి మెరుగుపడతాయి. ఈ మార్చి నెలలో మొదటి వారంలో కుటుంబ సభ్యులతో ఆనందకరమైనటువంటి క్షణాలను పంచుకుంటారు. గతంలో కుటుంబంలో ఏవైనా అపార్థాలు ఉంటే అవి అన్నీ కూడా తొలగిపోతాయి. గృహస్థ జీవితంలో సామరస్యం అనేది నెలకొంటుంది. తల్లిదండ్రులతో మంచి సంబంధాలు అనేవి మరింత దృఢపడతాయి. వారి ఆశీర్వాదాలు మరియు మద్దతు మీకు లభిస్తుంది. తోబుట్టువులతో గొడవ ఏదైనా ఉంటే అవి తీరిపోతాయి. వారితో మంచి అనుబంధం అనేది ఏర్పడుతుంది. పెద్దలు మరియు గురువులను గౌరవించడం వల్ల మంచి ఫలితాలను లభిస్తాయి. మార్చి 15 తర్వాత గురు ప్రభావం వల్ల కుటుంబ సంబంధాలు ఇంకా మెరుగుపడతాయి. చంద్రుని అనుకూల ప్రభావం వల్ల కుటుంబంలో మహిళలు, పిల్లలు మరింత సంతోషంగా ఉంటారు.
ఇక ఈ మార్చి నెలకు చెందినటువంటి ఆర్థిక పరిస్థితిని కనుక పరిశీలిస్తే ఈ మార్చి నెలలో మీ యొక్క ఆర్థిక స్థితి అద్భుతంగా ఉండబోతుంది. మీ లాభాలు ఇంటి అధిపతి అయినటువంటి శని ఈ నెలలో అనుకూల స్థితిలో ఉండడం వల్ల మీకు ఊహించని ఆర్థిక లాభాలు అనేవి చేకూరబోతున్నాయి. మీరు పెట్టుబడి పెట్టినటువంటి ప్రాజెక్టులు లాభాలను ఇవ్వడం ప్రారంభిస్తాయి. మీకు ఉన్నత స్థాయి వ్యక్తుల నుండి ఆర్థిక సహాయం అనేది లభిస్తుంది. ఈ నెలలో మీరు చేసే కొనుగోళ్లు దీర్ఘకాలిక ప్రయోజనాలను అందిస్తుంది. శుక్రుడు శక్తివంతమైనటువంటి స్థితిలో ఉండడం ఇది పొదుపు చేయడానికి అత్యంత అనుకూలమైనటువంటి సమయం అనే చెప్పుకోవచ్చు. ఈ నెల మధ్యలో మీకు ఊహించని ఆర్థిక లాభాలు చేకూరేటటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ సమయంలో మీరు బకాయిలు వసూలు చేసుకోవడం అనేది విజయవంతంగా సాగుతుంది. భవిష్యత్తు కోసం ఆర్థిక ప్రణాళికలను రూపొందించుకోవడానికి ఇది అనుకూలమైనటువంటి సమయం. ఈ నెల చివరిలో మీరు కొత్త పెట్టుబడులు పెట్టేటటువంటి అవకాశాలు పొందవచ్చు. ఇది భవిష్యత్తులో మీకు మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక మేషరాశి వారికి ఈ నెలలో కెరీర్ పరంగా గమనించినట్లయితే ఈ నెల మార్చి నెలలో మీ యొక్క వృత్తి జీవితం ఉన్నత శిఖరాలను అధిగమిస్తుంది. ఈ రాశి అధిపతి అయినటువంటి కుజుడు బలమైన స్థితిలో ఉండడం వల్ల మీకు వృత్తి జీవితంలో గుర్తింపు మరియు గౌరవం అనేది లభిస్తాయి. మీరు చేపట్టినటువంటి ప్రాజెక్టులు విజయవంతంగా పూర్తి అవుతాయి. ఇది మీకు ప్రమోషను మరియు జీవితం యొక్క ఎదుగుదలకు దారితీస్తుంది. పనిచేసే సంస్థల్లో మీ నేతృత్వ సామర్థ్యాలు గుర్తించబడతాయి. ఇది మీకు మరిన్ని బాధ్యతలను మరియు అవకాశాలను తీసుకొస్తుంది. మీ సహోద్యోగులతో మంచి సంబంధాలు అనేవి నెలకొంటారు. ఇది మీ పనిలో సామరస్య పూరితమైనటువంటి వాతావరణాన్ని సృష్టించబడుతుంది. ఉన్నతాధికారులు మీ పని పట్ల సంతృప్తి చెందుతారు. ఇది మీకు ప్రశంసలు మరియు అవార్డులను తీసుకువస్తుంది. పని సంస్థల్లో మీకు కొత్త బాధ్యతలు అప్పగించబడతాయి. మీకు ఇవి కెరియర్ ఎదుగుదలకు దోహదం చేస్తాయి. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఇది అత్యంత అనుకూలమైనటువంటి సమయం అండి. మీరు మీకు అనుకూలమైనటువంటి ఉద్యోగాన్ని పొందుతారు. ఈ నెల రెండవ వారంలో మీరు కొత్త ప్రాజెక్టులు లేదా టాస్క్లను విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇది మీకు ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ఇది మీ కెరియర్ పురోగతికి దోహదం చేస్తుంది. ఈ నెల చివరి వారంలో మీరు మరింత బాధ్యతలు మరియు అధికారాన్ని పొందుకోగలుగుతారు. కెరియర్లో మార్పు లేదా స్థానాంతరాలను ఆశిస్తున్న వారికి ఈ నెల చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక మేషరాశి వారికి మార్చి నెలలో వ్యాపార పరంగా పరిశీలిస్తే గనక మార్చి నెలలో మీ వ్యాపార కార్యక్రమాలు విజయవంతంగా సాగుతాయి. మీ రాశి అధిపతి అయినటువంటి కుజుడు బలంగా ఉండడం వల్ల మీరు కొత్త వ్యాపార అవకాశాలను గుర్తించుకొని సఫలీకృతం అవుతాయండి. గత నెలలో ప్రారంభించినటువంటి వ్యాపార ప్రాజెక్టులకు ఈ నెల ఫలించడం అనేది మీకు ఒక ఉత్తీర్ణతమైనటువంటి అవకాశంగా మారుతుంది. మీరు కొత్త వ్యాపార భాగస్వాములను పొందేటటువంటి అవకాశాలు ఉన్నాయి.
వారు మీ వ్యాపారానికి కొత్త ఊపును తీసుకువస్తారు. మీరు మీ వ్యాపారాన్ని విస్తరణ చేసుకోవడానికి లేదా ప్రాంతాలను మార్చుకోవడానికి ప్రణాళికలు రూపొందించుకోవచ్చు. ఈ నెల మధ్యలో మీ వ్యాపారానికి సంబంధించి ఒక ముఖ్యమైనటువంటి నిర్ణయం అయితే తీసుకుంటారు. మీ భవిష్యత్తులో విజయవంతం అవడానికి అనేది ఇది చాలా కృషి అవుతుంది. ఈ నెల చివరిలో మీరు మీ వ్యాపారానికి సంబంధించినటువంటి ఒక కీలక ఒప్పందాన్ని అయితే కుదుర్చుకుంటారు. ఇది మీకు గణనీయమైనటువంటి లాభాలను అందిస్తుంది. ఇక ఈ మేషరాశి వారికి ట్రేడింగ్ విషయానికి వస్తే కనుక ఈ మార్చి నెలలో మేషరాశి వారి యొక్క ట్రేడింగ్ కార్యక్రమాలు చాలా లాభదాయకంగా ఉన్నాయండి. ఈ రాశి అధిపతి అయినటువంటి కుజుడు అనుకూల స్థితిలో ఉండడం వలన మీరు మార్కెటింగ్లోని సరైనటువంటి అవకాశాలను గుర్తించుకోగలుగుతారు. షేర్ మార్కెటింగ్ లేదా ఫారెక్స్ ట్రేడింగ్లో మీరు చేసేటటువంటి పెట్టుబడులు మీకు మంచి రిటర్న్స్ అనేవి మీకు అందుతాయండి. మీరు ట్రేడింగ్లో ముందు జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. తెలివైనటువంటి వ్యక్తుల దగ్గర మార్కెటింగ్ విశ్లేషణల ద్వారా మీకు తెలివైనటువంటి ట్రేడింగ్ నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంది. మీరు దీర్ఘకాలిక పెట్టుబడులకు ప్రాధాన్యతను ఇస్తారు. మీ యొక్క భవిష్యత్తులో మీకు చాలా ఉపయోగపడుతుంది. ఇక మేషరాశి వారి యొక్క ప్రయాణ విషయానికి వస్తే కనుక ఈ మార్చి నెలలో మీ యొక్క మేషరాశి వారికి ప్రయాణాలు అత్యంత ఫలవంతమవుతాయి. ఈ రాశి అధిపతి కుజుడు బలంగా ఉండడం వల్ల వివిధ ప్రయోజనాల కోసం మీరు చేసేటటువంటి ప్రయత్నాలు అన్నీ కూడా విజయవంతంగా పూర్తి అవుతాయండి. ఈ నెలలో మీరు వ్యాపారము లేదా వృత్తి సంబంధిత ప్రయాణాలు చేసే అవకాశం ఎక్కువగా ఉంది. మీకు ఇది మంచి అవకాశంగా తీసుకువస్తున్నాయి. దూర ప్రాంతాలకు ప్రయాణాలు చేయడానికి ఇది అనుకూలమైనటువంటి సమయం. మీరు చేసే ప్రయాణాలు చాలా సాఫీగా సాగిపోతాయి. వేసవి సెలవుల్లో కుటుంబంతో కలిసి తీర్థయాత్రలు చేయేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇది చాలా అనుకూలమైనటువంటి సమయం అండి. మీ ప్రయాణానికి మీరు మానసిక శాంతిని మరియు నూతన అనుభవాలను అందిస్తుంది. ఈ నెలలో ప్రయాణాలు చేయడం వల్ల మీరు కొత్త వ్యక్తులను కలుసుకుంటారు, వారితో కులాసాగా గడుపుతారు. ఇక మేషరాశి వారి యొక్క ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే కనుక ఈ మార్చి నెలలో ప్రేమ జీవితం అద్భుతంగా ఉండబోతుంది. కుజుడు బలంగా ఉండడం వల్ల మీరు మీ ప్రేమను వ్యతిరేకించడంలో మరింత ధైర్యవంతములు అవుతారు. మీ యొక్క భాగస్వామితో మరింత సమయాన్ని గడుపుతూ ఉంటారు. ఇది మీ సంబంధాన్ని మరింత బలోపేతం చేస్తుంది. గతంలో ఏవైనా అపార్థాలు ఉంటే ఈ నెలలో అవన్నీ కూడా తొలగిపోతాయండి. అలాగే మార్చి నెలలో మీ వివాహ జీవితం ఆనందకరంగా ఉంటుంది. ఈ రాశి అధిపతి అయినటువంటి కుజుడు బలమైన స్థితిలో ఉండడం వలన మీరు మీ జీవిత భాగస్వామితో మంచి అనుబంధాన్ని కలిగి ఉంటారు. మీ ఇద్దరూ కూడా కలిసి చక్కటి సమయాన్ని గడుపుతూ ఒకరినొకరు మరింత అర్థం చేసుకుంటారు. వివాహ సంబంధంలో ప్రేమ, విశ్వాసం మరియు గౌరవం పెరుగుతాయి. మీరు విహారయాత్రలకు వెళ్ళడం ద్వారా మీ బంధాన్ని మరింత బలపడబోతుంది. మీరు మీ భాగస్వామి భావనలకు చాలా గౌరవం ఇస్తారు. ఇది మీ సంబంధంలో సంతోషాన్ని మరియు సంతృప్తిని తెలుపుతుంది. ఇక మేషరాశి వారికి ఈ నెల ఆరోగ్యపరంగా ఈ మార్చి నెలలో ఆరోగ్యం బాగానే ఉంటుందండి. ఈ రాశి అధిపతి అయినటువంటి కుజుడు బలమైన స్థితిలో ఉండడం వలన మీరు శారీరకంగా, మానసికంగా చాలా చురుగ్గా ఉంటారు. మీరు ఏ పని చేసినా కూడా అలసిపోరు, ఎప్పుడు ఉత్సాహంగా ఉంటారు. అయితే అతిగా పని చేయకుండా ఉండడం అయితే మంచిదండి. ఎందుకంటే అది మీ ఆరోగ్యంపై ప్రతికూల ప్రభావాన్ని చూపవచ్చు. మీరు సరైనటువంటి ఆహారం అలవాట్లను పాటించడం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం ద్వారా మీ యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవచ్చు. ఇక మేషరాశి వారి యొక్క విద్యార్థుల విషయానికి వస్తే కనుక ఈ మార్చి నెలలో విద్యార్థులకు విద్యాపరంగా చాలా అనుకూలమైనటువంటి సమయం అండి. ఈ రాశి అధిపతి కుజుడు బలమైన స్థితిలో ఉండటం వల్ల మీరు చదువు విషయంలో మంచి ఏకాగ్రతను కలిగి ఉంటారు. గురు ప్రభావం మీకు ఉన్నతమైనటువంటి విద్య అవకాశాలు అయితే లభిస్తాయి. మీరు ఉన్నత చదువుల కోసం మంచి కళాశాలలో ప్రవేశం అనేది పొందవచ్చు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నటువంటి విద్యార్థులకు ఇది అత్యంత అనుకూలమైనటువంటి సమయం అండి. ఇది మీకు పరీక్షల్లో మంచి మార్కులు సాధించేటటువంటి అవకాశాలు కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి. ఇక మీరు ఈ నెలలో పాటించవలసినటువంటి చిన్న చిన్న పరిహార విషయానికి వస్తే కనుక మీరు క్రమం తప్పకుండా ఆలయాన్ని సందర్శించడం ద్వారా మంచి ఫలితాలు అయితే పొందుకోగలుగుతారండి. ప్రతి ఉదయము మీరు మీ నుదుటిపై కుంకుమ తిలకము ధరించడం అయితే చాలా మంచిది. ఇది మీకు రక్షణ మరియు అదృష్టాన్ని కలిగింప చేస్తుంది. ఈ అలవాటు మిమ్మల్ని నకారాత్మక శక్తుల నుండి రక్షిస్తుంది మరియు ఆలోచనలను శక్తిని మెరుగుపరుస్తుంది. మీరు కుంకుమ కలిపిన నీటిని సూర్యుడికి సమర్పించడం ద్వారా సూర్యుని యొక్క అనుగ్రహాన్ని పొందుకోగలుగుతారు. ఇది మీ ఆరోగ్యము మరియు విజయానికి అత్యంత ముఖ్యమైనది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క మేషరాశి వారికి ఈ మార్చి నెల అంతా కూడా ఏ విధంగా గడవబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.